కనకదుర్గమ్మ తల్లి యొక్క మూర్తిలో ఉన్న వైచిత్రి ఏమిటంటే, అమ్మ ఎనిమిది భుజాలతో ఉంటుంది. అష్టాదశ భుజ అష్టాదశ భుజాదేవి అని ఆ అమ్మవారు అష్టభుజాదేవి, ఎనిమిది భుజాలతో ఉంటుంది. ఎనిమిది భుజాలతో ఉన్నటువంటి అమ్మ ఇలా కూర్చుని త్రిశూలం పట్టుకుని కిందకి పొడుస్తున్నట్టు కనపడుతుంది. అలా ఉంటే సాధారణంగా ఎలా ఉండాలి? కొంచెం క్రౌర్యంతో ఉండాలి. కానీ మీరు అమ్మ ముఖం వంక చూడండి, ముఖం అంతా పసుపు రాసేసుకుని, పెద్దింటమ్మ కదా, సనాతనమైన తల్లి కదా, అందరికీ ఆశీర్వచనమిచ్చే తల్లి కదా, అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మని ఆయన చేత నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్న రుక్మిణీదేవి చేత స్తోత్రం చేయబడిన తల్లి కదా. ఇంత పసుపు రాసుకుని, ఇంత పెద్ద గుండ్రం కుంకం బొట్టు పెట్టుకుని అమ్మవారు ఎర్రటి పెది